ఇప్పుడు భవాటవి అంటే సంసారణ్యము గురించి చూద్దాం. భరతుడు రహూగణునితో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ సింధురాజా, ఈ సంసారము భయంకరమైన ఒక చీకటి కీకారణ్యం. ఇది దట్టమైన మానులతోనూ ముళ్ళ పొదలతోనూ చుట్టివేసే తీగలు లతలతోనూ కత్తుల వంటి వాడి రాళ్లతోనూ నిండి ఉండడం వలన ముందుకు సాగడమే కష్టమవుతుంది. క్రూర మృగాలు, విషసర్పాలు, కీటకాలు తిరుగుతూ ఉంటాయి. దోపిడీ దొంగలు, బంధించి వేసే ఆటవికులు, సేవలు చేయించుకునే కామినీ కాంతలు, భూత ప్రేత పిశాచాలు, యక్ష రాక్షస గణాలు, వంచకులు మొదలైన వారికి ఇది స్థావరము. అందుకే ప్రవేశించిన వ్యక్తి నిరంతరము భయంతో ఇటు అటు పరిగెత్తుతూ దారి తెన్ను కానక, దాటలేక, వెనుకకు పోలేక అందులోనే తిరుగుతూ ఉంటాడు. తనలాంటి దారి తప్పిన వారితో చెలిమి చేస్తాడు. వారిలో కొందరు తనను వీడి వెళ్ళిపోతే శోకిస్తాడు. రాజా, ఈ సంసారాటవిలో జీవుడు తెలుసో తెలియకో ప్రవేశించినప్పటి నుండి ఏదో ఒక రకమైన బాధను అనుభవించుతుంటాడు. ఆరు ఇంద్రియాలు శ్రోత్రము, చక్షువు, స్పర్శ, రసము, ఘ్రాణము, మనస్సు ఆరుగురు శత్రువుల వలె, అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, దోపిడీ దొంగల వలె శాంతి అనే ధనాన్ని దోచుకొని హింసిస్తారు. బంధువులు తోడేళ్లలాగా బుద్ధిని తినేస్తారు. పరిచారకులు కందిరీగల్లాగా చుట్టూ ముసురుకొని బాధిస్తారు. కర్మబంధాలు తీగవలె బంధిస్తాయి. వైవిధ్యంతో కూడిన ఇంద్రధనస్సు లాంటి విషయ ప్రపంచము గంధర్వ నగరంలాగా ఆకర్షించి మోహములో ముంచి అదృశ్యమైపోతుంది. నీటి కోసం ఎండిపోయిన నది వెంట పరిగెత్తి సుఖాల కోసం ఇంద్రియ సుఖాల వెంట పరుగులెత్తి హతాశుడై చివరకు దుఃఖాన్నే పొందుతాడు. తేనె కోసం వెళ్ళి తేనెటీగలచే హింసింపబడతాడు. సంగ్రహించిన సంపదను చోరులు తస్కరించగా ధనము గురించి ఇతరులను ఆశ్రయించి వారి చుట్టూ తిరుగుతూ అవమానింపబడుతూ వ్యధల పాలవుతాడు. ఇతరులతో పోట్లాడుతాడు, దెబ్బలు తింటాడు. భూమిని గురించి భామను గురించి శత్రువులై చంపుకుంటారు. వానరుల వలె సమయ స్థల విచక్షణ లేక కామకేళి సలుపుతూ ఉంటారు. భార్యాబిడ్డల్ని సంపదల్ని విడువలేక ఆ అడవిలోనే సంచరిస్తూ ఉంటారు. కానీ అడవిని దాటి బయటి ప్రదేశంలో వెలుగులో స్వేచ్ఛగా ఉందామని అనుకునరు. అరణ్యానికి అవతల విష్ణుపదమని ఉన్నదని తెలిసినా అలవాటైన అరణ్య జీవితాన్ని విడిచి వెళ్ళడానికి ఇష్టపడరు. శ్రీహరిని తలుచుకొనడానికి పాటుపడరు. భగవంతుని మాయచే జీవులు ఈ సంసారాటవిలో ప్రవేశిస్తారు. దీనిని దాటాలంటే ముఖ్యముగా ఉండవలసినవి సర్వభూత హితకాంక్ష, మనస్సు చేత గాని వాక్కు చేత గాని కర్మచే గాని ఏ జీవిని హింసించకుండా మైత్రి కరుణ కలిగి ఉండడం, స్వధర్మాచరణను శ్రీహరి సేవగా భావించి చెయ్యడం, భగవదారాధన ద్వారా తత్వజ్ఞానాన్ని పొంది జ్ఞాన ఖడ్గముతో ఈ సంసారాటవిలతలను పొదలను ఛేదించి ఆవలి వైపుననున్న విష్ణుపదాన్ని చేరడమే ఏకైక ఉపాయము అని భరతుడు చెప్పగా విని రహూగణుడు తత్వాన్ని తెలుసుకొని వైరాగ్యము కలగగా ఇలా అన్నాడు. మహాత్మా, పవిత్రమైన మీ వాక్కులను విన్న తరువాత నా కళ్ళు తెరుచుకున్నవి. దేవ మనుష్యాది అనేక జన్మలలో మానవ జన్మయే శ్రేష్టమైనదని తెలిసినది. ఎలనన సత్పురుషుల సహవాస భాగ్యము ఒక్క మానవునికే లభిస్తుంది. అతని జన్మయే సార్థకమవుతుంది. విష్ణు పదాన్ని పొందడానికి నీ వంటి భాగవతోత్తముల పాదసేవ చేయడం చాలా అవసరం అని తెలుసుకున్నాను. నా సౌభాగ్యముచే నేడు నాకు నీ దర్శనం లభించినది. ఈ స్వల్ప వ్యవధిలోనే నా అజ్ఞానము నశించినది.
అంతటా అందరిలోనూ ఆ వాసుదేవుడే ఉన్నాడని ఇప్పుడు తెలిసినది. అందుచేత పిన్న పెద్ద అనే వయోభేదము లేక అందరికీ నమస్కరిస్తున్నాను. సామాన్యులకు బ్రహ్మవేత్తలకు నమస్కరిస్తున్నాను. నీ వంటి ఉత్తమ జ్ఞాన సంపన్నులకు శుభము అగుగాక. వారి యొక్క కరుణా కటాక్షములచే నా వంటి అహంకారులు అజ్ఞానులు భగవంతుని యొక్క లీలా వైభవాలను తెలుసుకొని నిర్మల భక్తులు అగుదురుగాక అని రహూగణుడు భరతుని పాదాలపై పడ్డాడు. జీవన్ముక్తుడైన భరతుడు రాజును ఆశీర్వదించి నిర్వికారుడై లోక సంచారానికి వెళ్ళిపోయాడు. శ్రీశుకుడు పరీక్షితుతో ఇలా చెప్పాడు. రాజా, భరతుడు చెప్పిన సంసార అరణ్యం గురించి చెప్తాను విను. శరీరమే ఆత్మ అని నమ్మేవారు తమ కర్మఫలాలను అనుభవించడానికి అనేక జీవయోనుల్లో జన్మిస్తూ ఉంటారు. కామ్య కర్మలను చెయ్యడమే సంసారణ్యంలో ప్రవేశించడం అన్నమాట. విష్ణుమాయచే మనిషి ఈ అరణ్యంలోనికి ఆకర్షితుడవుతాడు. అతడు వ్యాపారం చేసి ధనం ఆర్జించాలనుకునే వ్యాపారి లాంటి వాడు. అరణ్య మార్గంలో అడ్డంకులు ఆశాభంగాలు ఎదురవుతున్నా భగవంతుణ్ణి ఆశ్రయించాలని అనుకున్నాడు. ఆర్జించిన ధనాన్ని భగవద్ అర్పితంగా ధర్మ మార్గాన వినియోగించాలని అనుకున్నాడు. ఇంద్రియ భోగాల్లో వెచ్చిస్తే ఆ ధనముచే లోన పొంచియున్న ఆరుగురు తస్కరులను పోషించినట్టవుతుంది అని తెలుసుకొనడు. బంధువులు, పరివారజనులు, ఆశ్రితులు పీడించి తినేటటువంటి తోడేళ్ల వంటి వారు. లతలు తీగలులాగా కార్యకలాపాలు చుట్టివేసి కర్మాసక్తుల్ని బంధిస్తాయి. అప్పుడు పూర్వకర్మ వాసనలు అనుభవించవలసి ఉంటుంది. మోసగాళ్లను, కుట్రదారులను, దోపిడీదారులను ఎదుర్కొనవలసి ఉంటుంది. మానవుడు ఆకలి తీర్చుకొనడానికి, కామతృష్ణను తీర్చుకోవడానికి, కాంచనం సంగ్రహించడానికి, ఇంద్రియాలను తృప్తిపరచడానికి నానా యాతనలు పడుతూ ఉంటాడు. అయినా ఎన్నటికీ తీరనట్టివవి. విషయ వస్తువుల వెంట అతడు తీసే పరుగులు ఎండమావులను వెంబడించడం లాంటివన్నమాట. అతడు ఎండిపోయిన చెట్టు కింద విశ్రమించే మూఢునిలాగా బుద్ధిహీనులను, నాస్తికులను ఆశ్రయిస్తాడు. సుఖాలను అనుభవించాలని గృహస్థుడు చేసే కర్మలన్నీ కారుచిచ్చులో చిక్కుకొనడం అని మనం తెలుసుకోవాలి. ఇలాంటి కర్మ ప్రవృత్తి ప్రమాదభరితం. అది సంసార వ్యామోహంలో పడవేసి శ్రీహరి చింతనాన్ని విస్మరింపజేస్తుంది. భరతుని వలె నిరంతర స్మరణ చేస్తూ దేహత్యాగ సమయంలో కూడా నారాయణాయ నమః అని స్మరణ కలిగేటట్టు, స్మరించగలిగేటట్లు భగవద్భక్తిని పెంచుకోవాలి. ఈ భరతుని చరిత్రను శ్రవణం చేసిన వారికి సంగదోషము తొలగిపోయి భక్తి జ్ఞాన వైరాగ్యాలు సిద్ధిస్తాయి.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.